నమస్తే, welcome to three T T V news. Mahabubnagar జిల్లా చిన్నచింతకుంట మండల పరిధిలోని పర్దీపూర్ గ్రామంలో చిత్తనూరు విత్తనాల కంపెనీ వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో సంస్కరణ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తలుగా పాలమూరు అధ్యయన వేదిక కన్వీనర్ ఎం రాఘవచారి, క్యాంప్స్ జాతీయ కన్వీనర్ బండారి లక్ష్మయ్య, నాగభూషణం, సుదర్శనం, టీఎఫ్టీయు రాష్ట్ర కార్యదర్శి ఎస్ఎంఎల్ ఖలీల్, సిపిఎం డివిజన్ కార్యదర్శి బి వేణుగోపాల్, రైతు సంఘం నాయకులు రామచంద్రయ్య పాల్గొని మాట్లాడుతూ ఈ పచ్చటి పొలాల మధ్య విషకారక కంపెనీని తీసుకురావడం పాలకులు చేసిన తప్పు అన్నారు. ఈ కంపెనీల వల్ల జీవరాశుల మానవుల మనుగడ సాగదు కనుక రైతులు, ప్రజలు, యువకులు రెండు సంవత్సరాలుగా శాంతియుతంగా పోరాటం చేస్తున్నామని అన్నారు. కంపెనీ నుంచి వస్తున్న వ్యర్థాన్ని యాజమాన్యం మన్నెవాగులో వదలడం వలన ఆ నీటిలో చేపలు, నీళ్లు తాగిన వన్యప్రాణులు చనిపోతున్నాయని అన్నారు.
కంపెనీ ఎత్తివేయాలని ఆ సన్నాహకం నాటి నుంచి కూడా అక్కడి రైతాంగం, సమీప గ్రామాల యువక మండలులు పెద్ద ఎత్తున పోరాటం ప్రారంభించి కొనసాగించడం జరుగుతున్నది. అందులో భాగంగానే ఇక్కడ నఫరత్ జోడో భారత్ జోడో పేరుతో రాహుల్ గాంధీ ఒక యాత్రకు వచ్చినప్పుడు ఈ రైతాంగంతో కలిసి ఇథనాల్ వ్యతిరేక పోరాట కమిటీ ఆయనకు ప్రాతినిధ్యం చేయడం జరిగింది. ఆనాడు ఆయన దీన్ని పరిశీలించమని రేవంత్ రెడ్డి గారిని కోరడం జరిగింది. ఇవాళ ఆ కంపెనీ రావడానికి కారణమైనటువంటి ఈ ప్రాంత నియోజకవర్గాల ఎమ్మెల్యేలను ప్రజలు ఓడించడం జరిగింది. అట్లాగే ఆ కంపెనీ ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని కూడా ప్రజలు ఓడించడం జరిగింది. కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాన్ని మొదటి టాస్క్గా వాళ్ళ ఎమ్మెల్యేలను, ఆ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడి ప్రజలు ఏ ఆకాంక్షతోటి తమ ప్రభుత్వం రావడానికి కారణమైనరో ఆ ఆకాంక్ష నెరవేర్చాలి. అందులో భాగంగా వెంటనే ఇక్కడ చిత్తనూరులో ఏర్పాటు చేసిన ఇథనాల్ కంపెనీని రద్దు చేయాలి. ఈ ప్రభుత్వంలో కూడా ఈ రైతాంగం అంతా పోరాడే పరిస్థితి కలగకూడదు. గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా పోలీసుల ద్వారా మానిటర్ చేసి రైతుల మీద దాడి చేసి దెబ్బలు కొట్టి వాళ్ళని చనిపోయే పరిస్థితులు కలిగించింది. ఆ కాసిం గారికి మేము నివాళి తెలుపుతూ ఆ కాసిం గారి చివరి కోరిక ఈ కంపెనీ ఎత్తేయాలనేది, ఆ కోరికని ప్రభుత్వం నెరవేర్చాలని, గత ప్రభుత్వం పెట్టిన దుర్మార్గమైన కేసులన్నీ ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ఫర్దీపూర్ సభ ద్వారా మేము ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తూ కోరుతూ ఉన్నాం.
చిత్తనూరు ఇథనాల్ కంపెనీ కాలుష్యకారక కంపెనీ కాబట్టి దాన్ని రద్దు చేయాలని, ఆ కంపెనీ వల్ల మన్నెవాగు, ఊకచెట్టువాగు, రామన్పాడు డ్యాము కూడా కలుషితమై రేపు మనుషులంతా తాగే నీళ్లు, వ్యవసాయానికి ఉపయోగించే సాగునీరు, భూములన్నీ కూడా కలుషితమైపోతాయి. మనం పీల్చే గాలి కలుషితమైపోతుంది. ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున రోగాల బారిన పడి ఈ ప్రాంతమంతా కూడా శ్మశానంగా మారే అవకాశం ఉందని ఆ చిత్తనూరు ఇథనాల్ కంపెనీ రద్దు చేయాలని ఆ బాధిత గ్రామాల ప్రజలు పోరాడుతుంటే దానికి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఆ వైపున చర్యలు తీసుకోకుండా పోలీసులను పెట్టి లాఠీ చార్జ్ చేసి మరి రైతుల మీద దాడి చేసి అక్రమ కేసులు పెట్టి చిత్రహింసలు పెట్టారు. ఆ లాఠీ చార్జ్లోనే మహమ్మద్ కాసిం గాయపడి చనిపోయిండు. కాబట్టి ఈ రోజైనా మహమ్మద్ కాసిం అమరత్వంలో భాగంగా ఇప్పుడున్నటువంటి నూతన ప్రభుత్వమైన చిత్తనూరు ఇథనాల్ కంపెనీ రద్దు చేయాలని మేము చిత్తనూరు ఇథనాల్ కంపెనీ వ్యతిరేక పోరాట కమిటీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
మనకు సంభాషణ జరిగి ఉండాలి, వాడు మనకు మోసం చేసిండని అర్థం కావాలి. నిజానికి ఇప్పుడు ఏమన్నా మోసం జరిగిందంటే కంపెనీ వాడి వల్ల జరిగింది. మనకు కంపెనీ వాడు కనబడితే మనం చేయి చేసుకోవాలి. మనమేం చెప్తున్నాం, వ్యవస్థలకు చెప్తున్నాం, కలెక్టర్కి చెప్తున్నాం, ఎస్పీకి చెప్తున్నాం. వాళ్ళు కంపెనీ వైపు నుంచి పనిచేసి మన మీద దాడి చేస్తున్నారు. ఇది న్యాయం కాదు, ఇది అన్యాయం. ఈ అన్యాయం ఒక ఒక విషవలయంలాగా రాజకీయ నాయకత్వము, అధికార విషవలయం, అధికారులు, ఈ కంపెనీ పెట్టుబడిదారులు వీళ్ళందరూ కలిసి ఒక విషవలయంలాగా తయారై మన మీద దాడి చేస్తున్నారు. ప్రయత్నం చేసినాం. ఇవాళ మహబూబ్ నగర్ జిల్లాలో కొన్ని లక్షల మందికి ఇక్కడ కంపెనీ పెట్టిండ్రు. ఈ కంపెనీ వల్ల చాలా నష్టము, ఇది తప్పు జరుగుతున్నదనే విషయం తెలుసు. అది ప్రభుత్వానికి కూడా ముట్టింది. ఆ సెగ ముట్టడం వల్ల వాళ్ళు ఏం చేసిందంటే, వీళ్ళు మేము ఒక అభివృద్ధి పేరుతోటి ఈ కంపెనీ తెచ్చినాం. గవర్నమెంట్లో ఏం చేస్తున్నారంటే అభివృద్ధి చేస్తున్నాం అని చెప్తున్నారు. పరిశ్రమలు పెడితే అభివృద్ధి అని అంటున్నారు. అన్ని రాజకీయ పార్టీలు కూడా పరిశ్రమలు వద్దంటామా మనం? పరిశ్రమలు కావాలి కదా మనకు, పరిశ్రమలు వస్తేనే మనం బాగుపడతాం కదా అని రాజకీయ పార్టీలు కూడా మాట్లాడుతున్నాయి. సరైన పరిశీలన లేకుండా మాట్లాడుతున్నాయి. రాజకీయ పార్టీలు వచ్చి కంపెనీలు కావాలనే కదనే మనకని వాళ్ళు మాట్లాడే వరకు అవును కంపెనీ లేకుంటే ఎట్లా అని ప్రజలు అనుకుంటున్నారు. కానీ తెలుసుకున్న వాళ్ళు ఏమంటున్నారు, ఎటువంటి కంపెనీ ఉండాలి.
ఒక నాలుగైదు మండలాలు, ఒక నాలుగు నియోజకవర్గాలు దీని ప్రభావ ప్రభావం ఉంది. ఒక నలభై యాభై గ్రామాల్లో దీని ఎఫెక్ట్ ఉంది. అంతేకాకుండా ఈ నీళ్లు కలుషితమైతే రామన్పాడు పోతాయి. రామన్పాడు నుంచి మంచినీళ్ళు అచ్చంపేట వరకు మంచినీళ్ళ కోసం అక్కడి నుంచి తీసుకుపోయిండ్రు. అంతెందుకు కోయిల్ సార్ ఉంది, కోయిల్ సార్ పైన కొడంగల్ వరకు ఈ వాటర్ పోతాయి. అంటే దీనివల్ల చాలా నష్టం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ఈ ఫ్యాక్టరీని రద్దు చేయాలని పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. రాజ్పూర్ గ్రామాలే కాదు, ఈ వాగు పొడుగు ఉన్న మొత్తం గ్రామాల్లో కలుషితమయ్యే అవకాశం ఉంది. ప్రజలకు అనారోగ్యం సమస్యకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా సీరియస్ విషయం. మూడు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు, గతంలో ఉన్న వాళ్ళు కానీ, పోటీలో ఉన్న వాళ్ళు కానీ, ఇప్పుడు గెలిచిన వాళ్ళు కానీ స్పందించి దానికి వ్యతిరేకంగా ప్రజలకు మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉండే కానీ ఆ అవకాశం, ఆ అవసరం వాళ్ళు తీసుకోరు. వాళ్ళంతా కూడా ఉన్నత వర్గాలకు మద్దతు ఇచ్చేవాళ్ళు. కాబట్టి మనం మనం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. ప్రజ
ఉంది. మేము పోరాటం చేస్తున్నప్పుడు జిఎంఆర్ గారు వచ్చి మాకు సపోర్ట్ చేసిండ్రు, మర్కేల్కి వచ్చి తాను సపోర్ట్ చేసిండు, వాకిటి శ్రీహరి గారు వచ్చి సపోర్ట్ చేసిండ్రు. ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు అప్పుడు ఖాళీ మనుషులు. ఆ రోజు వాళ్ళు మాట్లాడితే పోలీసు వాళ్ళు ఎవరు లెక్క పెట్టేటోళ్ళు గారు. ఆ రోజు వాళ్ళు మాట్లాడితే ఎంఆర్ వాళ్ళు ఎవరిని లెక్క పెట్టలే, జిఎంఆర్ని లెక్క పెట్టలే, ఎంఆర్ఓ జిఎంఆర్ని లెక్క పెట్టలే, డిఎస్పి వాకిటి శ్రీహరిని లెక్క పెట్టలే, డిఎస్పి వాకిటి శ్రీహరిని లెక్క పెట్టలే, ఎంఆర్ఓ. కానీ ఈ రోజు ఆ వాకిటి శ్రీహరి పోతే డిఎస్పి లెక్క పెడతాడు, మాట్లాడతాడు. ఈ రోజు ఈ జిఎంఆర్ పోతే డిఎస్పి, ఎస్పీ, కలెక్టర్ లెక్క పెడతారు, మాట్లాడతారు. నిన్న ఒక నెల క్రితం నిన్ను లెక్క పెట్టని పోలీసోడు, ఒక నెల క్రితం నిన్ను లెక్క పెట్టని కలెక్టరు, ఒక నెల క్రితం నిన్ను అసలు అటు నిలబడితే అవకాశం లేని పోలీసు వాళ్ళు ఈరోజు వాకిటి శ్రీహరికి ఎందుకు గౌరవిస్తున్నారు, ఈరోజు జిఎంఆర్కి ఎందుకు గౌరవిస్తున్నారంటే, ఒక నెల క్రితం మేము మీకు ఓట్లు వేయలేదు, ఒక నెల క్రితం మీరు సాధారణమైన మనుషులు, మా ప్రజలు ఓట్లు వేసిండ్రు కాబట్టి ఇవాళ మీరు ఎమ్మెల్యేలు అయినరు. ఆ ప్రజల వైపు ఉంటారా, కంపెనీ వైపు ఉంటారా, మీరు తేల్చుకోండి అని చెప్పి మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎందుకొరకంటే వాళ్ళ ప్రశ్ని మీరు ప్రజా ప్రియత.